శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణము ఇరవై ఏడవ రోజు ఇరవై ఏడవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మరల అత్రిమహాముని అగస్త్యునికి ఇట్లు వచించెను. కుంభసంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరతీసి ఇంకను ఇట్లు చెప్పెను. ఓ దూర్వాస మహాముని, నీవు అంబరీషుని శపించిన విధానముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నాకు అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందుకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశము చేయాలని అనుకున్నాడు. ఆ కారణము వలన విష్ణు చక్రము నిన్ను బాధింపపూనెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చినటువంటి బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడు దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకములు లేవు. విప్రుని హింసించువాడును హింసింప చేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రము ఘోషించుచున్నది. బ్రాహ్మణులని తెగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించినవాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడును, విప్రపరిత్యాగి మనరించిన వాడును బ్రహ్మహంతకులే అగుదురు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడిని గురించి తపశ్శాలియు విప్రోత్తముడను అగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడనైతినే అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగముగా అంబరీషుని కడకేగుము, అందువలన నీ ఉభయములకు శాంతి లభించును అని విష్ దూర్వాసునికి నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశాధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తము. ఓం శాంతి.